మేడ్చల్ జిల్లా Boduppal municipal corporation Congress senior నాయకులు బొమ్మకు రమేష్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 13వ తేదీన సోమవారం రోజున జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. అంతేకాకుండా కాంగ్రెస్ చేస్తున్న మంచి పనులను గ్రహించి సరైన నాయకుని ఎన్నుకునే బాధ్యత ప్రజలపైన ఉందన్నారు. కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి గెలుపుపై ప్రజలు చేతి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బోడుప్పల్ మాజీ ఎంపీటీసీ వీరాచారి, కాంగ్రెస్ నాయకులు లక్ష్మణ్ పాల్గొన్నారు.
బోడుప్పల్ ప్రాంతంలో దాదాపు 1,50,000 జనాభా, 85,000 ఓటర్స్ ఉన్నారు. కాబట్టి మా దగ్గర మంచి అభ్యర్థిని ప్రకటించినందుకు ముఖ్యమంత్రి గారు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పట్నం మహేందర్ రెడ్డి సునీత గారు దాదాపు 15 సంవత్సరాలు జిల్లా పరిషత్ చైర్మన్గా బాధ్యతలు చేపట్టి దాదాపు 20 ఏళ్ళ రాజకీయంలో ఎన్నో ప్రజలకు సేవలు చేసి కాలనీ సమస్యలు కానీ ప్రాంతాల సమస్యలు కానీ చాలా డెవలప్మెంట్ చేసిన వ్యక్తి. మాకు ఇలా ఎంపీ రావడము మా మేడ్చల్ ప్రజలకు, మల్కాజిగిరి ప్రజలకు అందరూ కూడా చాలా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంత మంచి నాయకురాలకు మాకు రావడం మా అదృష్టంగా భావించుకుంటున్నాను. కాబట్టి మంచి వర్కరు మాకు. ఇప్పుడు రేపు సోమవారం నాడు 13వ తారీఖు నాడు జరగబోయే పార్లమెంటు ఎలక్షన్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అందరూ కూడా కోరుకునేది ఒకటే, తల్లి మంచి వ్యక్తిని మనకు ముఖ్యమంత్రి గారు పార్లమెంటుకు పంపిస్తుండ్రు. మనం అందరం కూడా తనతో పాటు దాదాపు ఈ ప్రాంతంలో 3 లక్షల మెజార్టీ మల్కాజిగిరి నియోజకవర్గం నుంచి, కాన్స్టిట్యూన్సీ నుంచి, మల్కాజిగిరి పార్లమెంట్ నుంచి మనము 3 లక్షల మెజార్టీ ఓట్లేసి గెలిపించాలని ప్రజలందరూ కూడా చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నాను. దానివల్ల ఒక 1 అవర్ బ్రేక్ వేస్తాం. ఆ 1 అవర్ బ్రేక్ వేసి ఈ ప్రతిపక్ష నాయకులు బీఆర్ఎస్ కానీ బీజేపీ వాళ్ళు కానీ దాన్ని ఏంటంటే కరెంటు పోయింది, కరెంటు పోయింది అని వాళ్ళు బ్యాడ్గా ప్రచారం చేస్తున్నారు. అసలు ఎక్కడ కూడా కరెంటు మాత్రం ఎక్కడ కూడా బంద్ లేదు. 24 అవర్స్ కరెంటు రన్నింగ్గా ఉన్నది యాక్చువల్గా. కాకపోతే అక్కడక్కడ ప్రాబ్లం రిపేర్ చేస్తున్నారు. దాదాపు మా దగ్గర బోడుప్పల్లో 380 ఎకరాల స్థలం ఉన్నది. ఈ 380 ఎకరాల స్థలంలో దాదాపు 20,000 ఓటర్స్ ఉన్నారు. 20,000 ఓటర్స్ మబ్బ పెట్టి మాయమాటలు చెప్పి ఆ రోజు ఓట్లు వేయించుకోడు. ఈ రోజు దాకా వాళ్ళ గురించి వక్ఫ్ బోర్డు గురించి ఈ రోజు కూడా ఆలోచన చేస్తున్నాడు. కాబట్టి ఎందుకంటే నేను ఒకటే కోరుకుంటున్నా, మా బోడుప్పల్ ప్రజలకు మేము వక్ఫ్ బోర్డు నుంచి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు దృష్టి తీసుకెళ్లి ఈ పట్టణము సునీత గారు గెలవగానే ఇమీడియట్ వాళ్ళ ఫౌండేషన్ ద్వారా వక్ఫ్ బోర్డు సమస్య కూడా పరిష్కరిస్తామని నేను కోరుకుంటున్నా. దాని మొత్తంలో కూడా వాటర్ సస్యలంగా బాగునే బ్రహ్మాండంగా ఉన్నది. డ్రింకింగ్ వాటర్ ఎక్కడ కూడా ప్రాబ్లం లేదు. కావాలని ఎలక్షన్ల గురించి ప్రచారం చేస్తున్నారు తప్ప దానివల్ల ఏం లేదు. ఒకటి వర్షాలు కూడా లాస్ట్ ఇయర్ ఎక్కువ వల్లే వర్షాలు, ఆ లాస్ట్ ఇయర్ వర్షాలు పడనందుకు ఈసారి కొంచెం ప్రభావం ఉన్నది. ఈ వాటర్ సమస్యలు మాకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. తెలంగాణ ప్రజలందరూ కూడా కోరుకుంటారు. 6 గ్యారెంట్లు ప్రకటించాం. 6 గ్యారెంట్లు కూడా 5 గ్యారెంట్లు కూడా ఆల్మోస్ట్ పబ్లిక్లో హ్యాండ్ ఓవర్ అయిపోయింది. ఇంకొక గ్యారెంటీ ఉంటుంది, అది కూడా ఆగస్టు లోపల కూడా కంప్లీట్ చేస్తామని మా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మేము అతి తొందరగా కూడా దాదాపు నవంబర్లో ఎలక్షన్ అయినా కూడా దాదాపు ఒక 3 నెలల లోపలనే 5 గ్యారెంట్ మేము ఫుల్ఫిల్ చేసిన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే చాలా పూర్తిగా 24 అవర్స్ ప్రజలకు టైం ఇస్తున్నాడు. ప్రాంతాల వైదిగా వచ్చిన సమస్యలను పరిష్కరించి దాన్ని పూర్తిగా నెట్వర్క్ క్లియర్ చేస్తుండు మా గౌరవనీయ ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే టోటల్ 24 గంటలు ప్రజల పక్షాన్ని ఉండి 13వ తారీఖు నాడు మండే నాడు సోమవారం నాడు దయచేసి తెలంగాణ ప్రజలందరూ కోరుకుంటున్నా, మనకు ఓటు హక్కు కల్పించిన బాబాసాహెబ్ అంబేద్కర్ మన ఓటు హక్కు కల్పించిన ఓటు హక్కును ప్రతి ఒక్కరు కూడా మనం మీ అభిమానం తరపు నుంచి ఆ ఓటు హక్కును కంపల్సరీ దాన్ని వినియోగించుకోవాలి. మనకు అది వ్యాలిడ్ అది ఓటు హక్కు. మీకు తెలంగాణ రాష్ట్రంలో ఎవరు అభివృద్ధి చేస్తారు, ఎవరు డెవలప్మెంట్ చేస్తారు మీకు ఆల్మోస్ట్ కూడా తెలుసు. కాబట్టి ఓటు హక్కు టైం కేటాయించి ఓటు హక్కు వినియోగించుకోవాలని మీ అందరి చేతులెత్తి కోరుకుంటున్నాను.